లోపల నుంచి తాళం వేస్తారు. నాకు ఈ శివపార్వతులు మాత్రం చాలా అద్భుతంగా కనిపిస్తున్నారండి. చాలా బాగుంది విగ్రహం. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? I'm Phani and welcome to my channel. Present నేను వీరంపాలెం అనే గ్రామంలో ఉన్నానండి. ఈ వీరంపాలెం అనే గ్రామం తాడేపల్లిగూడెం పట్టణానికి 16 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఈ గ్రామంలోని శ్రీ bala tripura sundari ఆధ్యాత్మిక పీఠం అని ఒక పీఠం ఉందండి. ఈ పీఠంలోని చాలా అంటే ఒక 3 దేవాలయాలు ఉంటాయి. వాటితో పాటు కొంచెం ఏంటంటే శివుడి విగ్రహాలు కానీ, భగీరథుడి విగ్రహం, అలాగే సాయిబాబా విగ్రహం, ఇవన్నీ కూడా చాలా అంటే ఒక 50 అడుగులు, 42 అడుగులు, ఇంకా శివుడు కైలాసంలో ఉన్నట్టు ఒకటి చెక్కడం జరిగిందండి. ఒకటి అంటే చెక్కడం అంటే ఒక ఇప్పుడు మనకి ఎలా చెప్పాలంటే శివుడు కైలాసంలో ఉన్నట్టు ఒక పర్వతం నిర్మించి దాని మీద శివుడు నుంచుని ఉన్నట్టు కొన్ని విగ్రహాలు అవి ఉంటాయండి ఇక్కడ. అలాగే సరస్వతీదేవి ఆలయం, దాంతోపాటు శివాలయం, శ్రీ వీరేశ్వర స్వామివారి ఆలయం, ఇంకా గాయత్రీదేవి అమ్మవారి ఆలయం ఒకటి, ఇవన్నీ చాలా ఉంటాయండి. ఇవన్నీ నేను ఈరోజు ఈ వీడియోలో చూపించబోతున్నాను. అలాగే ముందుగా నేను వచ్చిన ఈ వీరంపాలెం అనే గ్రామానికి అంటే ఈ ఆధ్యాత్మిక పీఠానికి వచ్చే దారి ఏ విధంగా ఉందనేది ముందు చూపిస్తాను. ఆ తర్వాత ఈ గుడి స్టార్టింగ్లో ఏ విధంగా ఉందనేది చూపిస్తానండి. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనం ఇప్పుడు వీరంపాలెం ఎంట్రన్స్లో ఉన్నాం అనమాట. ఇదంతా కూడా చూడండి ఏ విధంగా ఉందో.
క్లైమేట్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. వచ్చే దారంతా కూడా ఈ టైప్లోనే ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మొత్తం అన్ని తోటలతో చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ ఆర్చి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, గుడికి సంబంధించిన ఆర్చ్ అనమాట ఇది. శ్రీ bala tripura sundari ఆధ్యాత్మిక సేవాపీఠమును దర్శించు భక్తులకు స్వాగతం, సుమాంజలి. వీరంపాలెం. చూసారా లోపలంతా కూడా ఏ విధంగా ఉందో. ఇదంతా కూడా వీరంపాలెం అనమాట. ఇక్కడ నుండి ఇంకా వీరంపాలెం చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. ఇవన్నీ కూడా పామ్ ఆయిల్ తోటలు అనమాట. ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా మీకు, ఇవన్నీ పామ్ ఆయిల్ తోటలు. చూడండి ఎంత బాగుందో. ఇటువైపు వచ్చేసి కొబ్బరి తోటలు. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇదంతా కూడా అదే. ఇంకా ఇప్పుడు మనం ఇంకా లేట్ చేయకుండా ఆ వీరంపాలెం గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. చూసారు కదండి, ఇప్పుడు నేను వచ్చిన వే అయితే, దారి అయితే ఏ విధంగా ఉందో. మొత్తం ఫుల్ ఆఫ్ తోటలు, పచ్చదనం, పొలాలు అన్నీ చాలా అద్భుతంగా ఉంటుందండి వచ్చే దారి అయితే. ఇప్పుడు ప్రజెంట్ నేను ఈ వీరంపాలెం అనే గ్రామంలోని ఆధ్యాత్మిక పీఠంలోనే ఉన్నానండి. శ్రీ bala tripura sundari ఆధ్యాత్మిక పీఠంలోనే ఉన్నాను. ఇప్పుడు నేను మీకు లోపలికి వెళ్ళి ఈ ఆధ్యాత్మిక పీఠం అనేది మొత్తం ఏ విధంగా ఉందనేది, అందులో ఉన్న విగ్రహాలు కానీ టెంపుల్స్ కానీ అన్నీ నేను మీకు ఇప్పుడు చూపిస్తానండి. వీడియో ఎక్కడైతే స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడికి రావడానికైతే చాలా కష్టపడి వచ్చాను. చాలా ఫుల్ ఎండ, మామూలుగా లేదు. ఫుల్ చెమటలు పట్టేస్తున్నాయి. ఉడికైతే ఒక వారం రోజుల నుంచి ఎండ దంచి కొట్టేస్తుంది అనమాట. వర్షాలు అనేవి లేవు మా ఏరియాలోని. సో ఇప్పుడు నేను మీకు ఈ ఆధ్యాత్మిక పీఠం అంతా ఏ విధంగా ఉందో తిప్పి చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అలాగే ఇవన్నీ చూసిన తర్వాత మీకేమనిపించింది అనేది కామెంట్ చేసి, ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడైతే ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదండి, ప్రజెంట్ అయితే మనం వీరంపాలెం ఆధ్యాత్మిక పీఠం దగ్గర ఉన్నాం. చూడొచ్చు, సాయిబాబా విగ్రహం అనమాట. ఇప్పుడు ఇలాగా లోపలికి వెళ్దాం. మీరు అక్కడ చూసుకోవచ్చు. అది వచ్చేసి సరస్వతీదేవి ఆలయం, అలాగే శివాలయం కూడా ఉందండి లోపల. శివాలయంలో ఉండే స్వామివారి పేరు వచ్చేసి వీరేశ్వర స్వామివారు అనమాట. అలాగే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, శ్రీ bala tripura sundari ఆధ్యాత్మిక సేవాపీఠం అని ఉంది ఇక్కడ. ఏమంటే లోపలంతా ఈ విధంగా ఉంటుంది.
అలాగే ఇటువైపు కొన్ని విగ్రహాలు అవి మీకు చూపిస్తాను. ఇప్పుడు నేను లోపలికి తీసుకెళ్ళి చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఒకటి రాసుంది, కష్టం వచ్చినప్పుడే కాదు సుఖ సంతోషాలు పొందే సమయంలో కూడా దైవాన్ని మరువకు అని రాసుంది. ఇది మీరు ఎవరైనా చదవాలనుకుంటే వీడియో పాజ్ చేసి చదవండి. అలాగే ఇక్కడ చూడండి, బ్రాహ్మీదేవి ఏంటండి, బ్రాహ్మీదేవి, మహేశ్వరీదేవి, వైష్ణవీదేవి, వైష్ణవీదేవి, అలాగే వారాహిదేవి, వారాహి మహాదేవి, ఇంద్రాణీదేవి, చాముండాదేవి. చూస్తున్నారా, ఇలాగా చాలా ఉన్నాయండి. ఈ పీఠం అనేది చాలా పెద్ద పీఠం అన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, కొన్ని ఏవో ఉచిత భోజనశాల అని ఉంది ఇక్కడ చూడండి, భోజనశాల అన్నమాట ఇది, భోజనశాల. అలాగే ఇటువైపు చూడండి, ఒక పెద్ద షెడ్లా ఉంది. చూసారా ఎంత పెద్ద షెడ్ ఉందో. అక్కడ బాగా చివరికి ఒక శివలింగం కూడా ఉంది చూడండి, పెద్ద పెద్ద శివలింగం. మేబీ ఇది ఏమైనా కొన్ని కార్యక్రమాలు అంటే ఈవెంట్స్, అంటే కొంతమంది ఆధ్యాత్మిక గురువులు వస్తూ ఉంటారు కదా, అప్పుడు ఏమైనా ఈవెంట్స్ జరిగినప్పుడు దీన్ని వాడతారనుకుంటా. అలాగే మీకు అక్కడ వినాయకుడిది కనిపిస్తుంది కదండి విగ్రహం, ఆ లోపలికి వెళ్ళి కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను నేను. అలాగే ఒకసారి ఇక్కడ చూడండి, జగద్గురు ఆది శంకరాచార్యులు అంటండి ఈయన. చూస్తున్నారా, రిఫ్లెక్షన్ పడిపోతుంది, దానివల్ల కనిపించట్లేదు. అలాగే మీకు ఇక్కడ ఇటువైపు కూడా చూడొచ్చు, ఇటువైపు ఏమో దేవగురు బృహస్పతి అని ఉంది, ఈయన బృహస్పతి అంటండి. నేను మీకు లోపలికి వెళ్ళి చూపిస్తాను ఇంకా. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఇది వచ్చేసి సరస్వతీదేవి ఆలయం అనమాట. మీకు కనిపిస్తున్నారు కదా, ఆవిడే సరస్వతీదేవి అమ్మవారు అనమాట. ఇప్పుడు నేను మీకు ఈ లోపలికి వెళ్ళి చూపిస్తాను. అలాగే ఇక్కడ మీకు కనిపిస్తున్నారు కదా, ఈవిడ వచ్చేసి గాయత్రి మాత, గాయత్రీదేవి అమ్మవారు. ఇప్పుడు నేను మీకు శివపార్వతుల్ని చూపిస్తాను. ఫస్ట్ వినాయకుల వారిని చూపిస్తానండి. ఇదంతా కూడా ఇలా ఒక పార్క్ లాగా చేశారు. చాలా అద్భుతంగా అయితే ఉంది. చూసారా వినాయకుడు విగ్రహం. మీకు ఇక్కడ తాబేలుని చూపిస్తాను చూడండి. అదిగోండి, ఇదిగోండి తాబేలు. భలే ఉంది ఇక్కడ. ఇందులో ఇక్కడ ఒకటి ఉంది. ఇదిగోండి ఇటువైపు కూడా ఉంది చూడండి. ఇక్కడ ఒక తాబేలు ఉంది చూడండి, కనిపిస్తుందా? ఇదిగోండి ఇది ఒక తాబేలు. వినాయకుడి విగ్రహం చూసారు కదా, ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇదిగోండి శివపార్వతుల విగ్రహం అదిరిపోయింది కదండి, మామూలుగా లేదు. ఆ వ్యూ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా వీరంపాలెంలో అనమాట. వీరంపాలెంలోనూ ఉన్న శ్రీ bala tripura sundari పీఠం అనమాట, ఆధ్యాత్మిక పీఠం. ఇదంతా కూడా అదే మీరు చూడొచ్చు. చూడండి ఎంత అద్భుతంగా కనిపిస్తుందో వ్యూ అనేది చాలా అద్భుతంగా ఉంది. వినాయకుడి విగ్రహం కూడా చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ కదా. అక్కడ వచ్చేసి శివలింగం ఉంది చూడండి. నాకు ఈ శివపార్వతులు మాత్రం చాలా అద్భుతంగా కనిపిస్తున్నారండి. చాలా బాగుంది విగ్రహం, ఎంత అద్భుతంగా ఉందో చూడండి అసలు. అలాగే ఇక్కడ ఒక శివలింగం కూడా ఉంది చూడండి, చూపిస్తాను మీకు దగ్గరికి వెళ్ళి. ఇదిగోండి ఇక్కడ ఒక శివలింగం ఉంది. అలాగే ఇక్కడ ఒక శివలింగం ఉంది. ఇక్కడ ఈయన పేరు వచ్చేసి దక్షిణామూర్తి స్వామివారు అనమాట. చూసారా, దక్షిణామూర్తి స్వామివారు. అలాగే ఇక్కడ ఈ లోపలికి వెళ్ళటానికి కూడా దారి ఉందండి. చూసారా, ఈ లోపల ఒక రూమ్లో ఉందన్నమాట, ఒక స్టోర్ రూమ్లో వాడుతున్నారేమో ఇది. అలాగే ఇటువైపు ఏముందో చూద్దాం.
అదే నేను మీకు ఇందాక చూపించాను కదా ఒక పెద్ద షెడ్ ఉందని చెప్పేసి, ఇదే ఆ షెడ్లోకి అయితే వచ్చాం మనం ఇప్పుడు. ఇదిగోండి ఎంత పెద్ద షెడ్ చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. అలాగే ఇటువైపు మీరు కొన్ని విగ్రహాలు చూపిస్తాను మీకు ఇప్పుడు. మత్స్య అవతారం మీకు ఇక్కడ కనిపిస్తుందో లేదో, ఇదిగోండి మత్స్య అవతారం అనమాట. ఇలా పెట్టి చూపిస్తున్నాను మీకు, లేకపోతే రిఫ్లెక్షన్ పడిపోయి కనిపించట్లేదు. మత్స్య అవతారం. అలాగే ఇక్కడ కూర్మ అవతారం అనమాట. కూర్మ అవతారం అంటే తాబేలు అవతారం అనమాట. ఇక్కడ వచ్చేసి వారాహ అవతారం. వరాహ అవతారం సరిగ్గా కనిపించట్లేదండి అసలు. నరసింహ అవతారం ఇక్కడ కూడా కనిపించట్లేదు. కొంచెం నైట్ టైం అయితే బాగా కనిపిస్తుంది అనుకుంటా ఇదంతా కూడా. ఇవన్నీ భార్గవరామ అవతారం, దశరథరామ అవతారం, బలరామకృష్ణ అవతారం. ఇది ఇలా ఉంది ఈ ప్లేస్ అంతా కూడా. మీకు అక్కడి నుంచి ఈ ప్లేస్ నుంచి కనిపిస్తుంది చూడండి సాయిబాబా విగ్రహం, చాలా పెద్ద విగ్రహం అనమాట. ఇంకా ఇప్పుడు ఈ ప్లేస్ చూసారు కదా, ఈ విగ్రహాలు ఇవన్నీ ఉన్నవి. ఇంకొక చోట భగీరథుడి విగ్రహం కూడా ఉంటుందండి, చాలా పెద్ద విగ్రహం. ఆ విగ్రహం కూడా నేను మీకు చూపిస్తాను. ఆ విగ్రహం చూపించిన తర్వాత ఇంకా వీడియో అయితే ఆపేస్తాను అనమాట. అలాగే ఇప్పుడు నేను మీకు భగీరథుడి విగ్రహం ఒకటి చూపిస్తానండి. ఈ భగీరథుడి విగ్రహం అయితే చాలా పెద్దగా ఉంటుంది, చాలా పెద్ద విగ్రహం అనమాట. ఇదేంటంటే ఇటువైపు ఉంటుంది అనమాట, ఇటువైపు వెళ్ళాలి, ఈ లోపలికి ఇటువైపు వెళ్ళాలి. ఇదంతా మీకు ఇందాక చూపించాను కదా, ఇది వచ్చేసి భోజనశాల అని చెప్పేసి చూపించాను కదా. ఇప్పుడైతే అటువైపు వెళ్దాం. ఇంకా చూపించాల్సినవి చాలా ఉన్నాయి, ముందు ఇవి చూద్దాం ఒకసారి. ఇదిగోండి, ఇది చూడండి ఒకసారి, ఇక్కడ చూడండి, ఇదంతా కూడా ఒక లాన్ టైప్లో ఉందన్నమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, అదిగోండి శివుడు కైలాసంలో ఉన్నట్టు ఒకటి చెక్కారనమాట, ఒక విగ్రహం లాగా. అక్కడికి వెళ్దాం ఒకసారి. ఇక్కడ కొన్ని బాతులు ఉన్నాయి, అవి చూపిస్తాను మీకు. యాక్చువల్గా ఇవి మనుషుల మీదకి వచ్చేస్తాయంట, చూపిస్తాను చూడండి. అయ్యో అరుస్తున్నాయి చూసారా, అయ్యో ఇదిగోండి ఖజానా బాతులు అంటారు వీటిని. చూసారా ఎలా ఉన్నాయో, 3 బాతులు ఉన్నాయి. నా దగ్గరికి వచ్చేస్తుంది ఇది. చూడండి ఎలా ఉన్నాయి ఇవి. రండి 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 రండి, పొడుస్తాయేమో ఇవి. చూడండి ఎలా వెళ్ళిపోతున్నాయి అవి. సరే చూసారు కదా, ఇప్పుడు ఇటువైపు వెళ్దాం. గరిమెల్ల శ్రీరామచంద్రమూర్తి గారు అంటండి. ఇక్కడ మీకు చూసుకుంటే ఇక్కడ కొబ్బరికాయలు కొట్టుకోవడానికి ఉన్నాయన్నమాట. కొబ్బరికాయలు ఇచ్చటనే కొట్టవాలనని ఇక్కడ శివలింగాలు ఉన్నాయి, వాటి ముందు మనం కొబ్బరికాయ కొట్టుకోవచ్చు అనమాట. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో ఈ ప్లేస్ అనేది. ఇప్పుడు ఈ లోపలికి వెళ్ళొచ్చు అనుకుంటా, వెళ్దాం ఒకసారి. లోపల నుంచి తాళం వేస్తారు. ఇప్పుడు ఎటు వెళ్దాం? ఇదిగోండి చూసారా, లోపలికి వచ్చామన్నమాట. నా పక్కన ఇటువైపు చూడండి. ఇప్పుడు అటువైపుకి వెళ్దాం బయటికి. ఇక్కడ మీరు చూడొచ్చు శివలింగాలు అవి ఉన్నాయి చూడండి. ఇక్కడ సాయిబాబా విగ్రహం. అసలు చూడాల్సిందంత ఇక్కడే ఉందండి. సూపర్ ఉంది అసలు. ఇదంతా ఇటువైపు ఏంటో చూద్దాం. ఎవరు ఈవిడెవరు? కృష్ణుడు. ఇప్పుడు అటువైపు వెళ్దాం మనం, అటువైపుకి వెళ్ళాలి. ఇటువైపు నుంచి అయితే వేలేదు మరి. ఇలా ఉంది చూడండి, ఇదంతా లోనే తాళం వేస్తుంది చూసారా. ఎంత కష్టపడి వచ్చినా కూడా లోపలికి వెళ్ళడానికి అయితే లేదు. పోలే ఇక్కడి నుంచి చూడండి. సరే మీకు అక్కడి నుంచి చూపిస్తాను. ఇదిగోండి, శివుడు కైలాసంలో ఉన్నట్టు ఇదంతా చేశారు. లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే అక్కడికి వెళ్ళనిచ్చారు లోపలికి. ఇప్పుడైతే గేట్ వేసేసింది, తాళం వేసేసింది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూసారా.
అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం మీకు చెప్పాలండి. ఈ ఆధ్యాత్మిక పీఠంలో ఉన్న ఆలయాల్లో కానీ, ఈ గుడి అదే ఈ పీఠం యొక్క ప్రాంగణంలో కానీ ఎక్కడ చూసినా కూడా మీకు ఒక ధర్మడిబ్బీ కానీ ఒక హుండీ కానీ ఇవేమీ మీకు కనిపించవండి. అలాగే ఈ ఆధ్యాత్మిక పీఠంలోని విరాళాలు కూడా స్వీకరించరండి అసలు. ఇంకొకటి ఏంటంటే నిత్య అన్నదానం జరుగుద్దండి ఇక్కడ ఈ పీఠంలోని. ప్రతిరోజు కూడా అన్నదానం అనేది నిర్వహిస్తారు. ఇదొక ముఖ్యమైన విషయం అండి, చాలా గొప్ప విషయం అనే చెప్పాలి. ఇది నిత్య అన్నదానం అనేది మాటలు కాదు. ప్రతిరోజు కూడా ఎంతమంది వస్తే అంతమందికి కూడా అన్నదానం అనేది నిర్వహిస్తారు ఇక్కడ.
ఇప్పుడు ఇక్కడ చూశారు కదా శివుడి విగ్రహం అదిని. ఇప్పుడు భగీరథుడి విగ్రహం చూపిస్తాను మీకు. భగీరథుడి విగ్రహం చూపించిన తర్వాత ఇంకా అక్కడతో వీడియో అయితే క్లోజ్ చేస్తాను. నా ఎదురుగానే ఉంది భగీరథుడి విగ్రహం, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట. వెనక చూస్తున్నారు కదా, ఇది ఒక ఆడిటోరియంలా ఉంది. ఒక అంటే ఈవెంట్స్ అవి ఇక్కడ జరిగినప్పుడు ఇక్కడ చేస్తారనుకుంటా. నేను భగీరథుడి విగ్రహం అని చెప్పాను కదండి, ఇదిగోండి. దేశంలోనే అరుదైన 42 అడుగుల దివ్య భగీరథుడు, ఇక్కడ మీరు చదవచ్చు. అద్భుతమైన విగ్రహం అండి. చూసారా, శివుడికి నమస్కారం చేస్తున్నట్టు ఉంది. చూసారు కదండి వీడియో. ఈ వీడియోలో నేను చూపించిన ఈ శ్రీ bala tripura sundari ఆధ్యాత్మిక పీఠం ఏ విధంగా ఉందో మొత్తం చూసారు కదండి. అలాగే ఈ ఆధ్యాత్మిక పీఠం ఉన్న ప్రదేశం వచ్చేసి వీరంపాలెం అనే గ్రామం అనమాట. ఈ వీరంపాలెం అనే గ్రామం తాడేపల్లిగూడానికి జస్ట్ 16 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి, తాడేపల్లిగూడెం పట్టణానికి. అలాగే భీమవరం పట్టణానికి ఒక 40 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ వీరంపాలెం శ్రీ bala tripura sundari ఆధ్యాత్మిక పీఠం అనమాట. ఇది మీరు ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే ఇక్కడికి బస్ ఫెసిలిటీ తాడేపల్లిగూడెం వరకు ఉంటుంది. తాడేపల్లిగూడెం నుండి ఆటోస్ ఉంటాయన్నమాట. ఆటోస్ ద్వారా మీరు ఈ పీఠానికి అయితే చేరుకోవచ్చు. మొత్తం వీడియో అంతా అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా బాగుంది. నేనైతే ఈ ప్లేస్కి చాలాసార్లు వచ్చాను, ఒక 3 టైమ్స్ వచ్చానేమో, ఇది 4th time అనుకుంటా. ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది, మామూలుగా లేదు. చెమటలు చూస్తున్నారు కదా ఎలా కారిపోతున్నాయో. ఇకైతే ఇక్కడితో వీడియో క్లోజ్ చేస్తానండి. Thanks for watching. జై హింద్.